Hi friends, I P L start అయింది. ఒక ఇరవై నాలుగు సంవత్సరాల అబ్బాయి రెండు రోజులు వరుసగా బెట్టింగ్ చేసిండు. రెండు మ్యాచెస్ ఓడిపోయిండు, రెండు లక్షలు పోయినాయి. ఆ డబ్బులు కూడా అతనివి కావు. ఇప్పుడు డబ్బులు అతనివి కావు కాబట్టి వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి ఇవ్వాలి. దాంట్లో పోయినాయి. పోయినాక వాళ్ళకి ఏమి ఇవ్వాలనో అర్థం కాక ఇంట్లో చెప్పలేక సూసైడ్ చేసుకొని చనిపోయిండు. దీని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక పక్క బెట్టింగ్పై పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. బెట్టింగ్ మాఫియాని కంప్లీట్గా బ్యాన్ చేయాలని చెప్పి యాక్చువల్గా తెలంగాణలో బెట్టింగ్ అనేది అనుమతి లేదు. చనిపోయేదంతా యువకులే చనిపోతున్నారు. దాన్ని ఎట్టు పరిస్థితుల్లో బ్యాన్ చేయాలంటని చెప్పి ఒక పక్క సినిమా స్టార్స్ మీద కానీ ఆ ఇన్ఫ్లుయెన్సర్ల మీద కానీ కేసులు పెట్టి వాళ్ళు ఇంకొకసారి ఇటువంటి ప్రమోషన్స్ చేయకుండా కేసులు పెట్టి వాళ్ళని మొత్తం కంప్లీట్గా బ్యాన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడనేమో యువకులు ఈజీగా మనీకి అలవాటు పడి ఒకటే నైట్లో ఎంతో అంత సంపాదించాలంటని చెప్పి ఆశపడి ఇట్లా బెట్టింగ్లకు అలవాటు పడి బెట్టింగ్లో మొత్తం సర్వం కోల్పోయి ఇక్కడ ప్రాణాలు కోల్పోతున్నారు. కన్నవాళ్లకు శోకాన్ని మిగిలిస్తున్నారు. అయితే యాక్చువల్గా వాళ్ళది అనకాపల్లి జిల్లా చోడవరం మండలం భోగాపురం గ్రామం. అయితే వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యారు. ఆ అబ్బాయికి ఇప్పుడే ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా బెట్టింగ్ అలవాటు ఉంది. ఒక నాలుగు సంవత్సరాల క్రితం వాళ్ళ అక్క పెళ్లి కోసం అంటని చెప్పి అప్పు తీసుకొచ్చారు. ఆ అక్క పెళ్లి కోసం అప్పు తీసుకొచ్చిన దాంట్లోకించి మూడు లక్షలు బెట్టింగ్ చేసి పొడగొట్టిండు. నాలుగు సంవత్సరాల క్రితమే పెళ్ళికి తీసుకొచ్చిన డబ్బులకించి బెట్టింగ్ చేసి పొడగొట్టిండు. అప్పుడే ఇంట్లో చాలా గొడవలు అయినాయి, చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. కానీ ఎక్కువ ఏమన్నా అంటే మళ్ళీ చేతికొచ్చిన కొడుకు ఏమన్నా సూసైడ్ చేసుకుంటాడేమో, అఘాయిత్యానికి పాల్పడతాడేమో అని చెప్పి ఎక్కువ అనకుండా కొంచెం మంచిగా బుద్ధి చెప్పారు. అప్పటి నుండి నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు బెట్టింగ్ చేయలేదు. ఒకవేళ చేసినా లోపల లోపల చిన్న చిన్న చేయొచ్చు. కానీ ఈసారి IPL స్టార్ట్ అయింది కదా, పెద్ద మొత్తంలో సంపాయాలనుకున్నాడు. అయితే ఆ డబ్బులు కూడా ఇతనివి కావు, అతను పనిచేసే ఆఫీసుకు సంబంధించిన డబ్బు ఉంది అందులో. ఇక వరుసగా రెండు రోజులు లక్ష లక్ష రూపాయలు పెట్టిండు. పెడితే రెండు రోజులు పోయినాయి, రెండు లక్షలు పోయినాయి. వైజాగ్లో జరిగిన ఢిల్లీ ఎల్ఎస్జి మీద కూడా పెట్టిండు, దాంట్లో లక్ష పోయినాయి. అంతకుముందు మ్యాచ్లో లక్ష పోయినాయి. ఇట్లా వరుసగా రెండు రోజులు లక్ష లక్ష రూపాయలు పోయేసరికి, రెండు లక్షలు పోయేసరికి తెల్లారి ఆఫీస్లో కట్టాలి కదా, ఆఫీస్ డబ్బులు కదా అవి, ఆఫీస్లో కట్టాలి. వాళ్ళకి ఏం చెప్పాలనో అర్థం కాలేదు. వాళ్ళకి ఏటికేం తీసుకొచ్చేయాలనో తెలియదు. ఎందుకంటే డబ్బులు ఉంటే తీసుకుపోయి ఎన్నికి వస్తుంది, లేవు మొత్తం పోయినాయి. కాబట్టి మ్యాచ్ పదకొండున్నర పన్నెండు గంటలకు అయిపోతే మూడు గంటల వరకు మూడున్నర మూడున్నర వరకు బాగా ఆలోచన చేసిండు, డిసైడ్ అయ్యిండు. ఇక ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, ఎందుకంటే ఆల్రెడీ గొడవలు అయినాయి ఇంతకుముందు మూడు లక్షలు ఓడగొట్టినప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఇంట్లో చెప్పే పరిస్థితి లేదు, ఆఫీస్లో ఖచ్చితంగా కట్టాలి, ఏం చేయాలనో అతనికి ఏం తోచలేదు. బాగా మ్యాచ్ అయిపోయినప్పటి నుంచి నాలుగు గంటల వరకు బాగా ఆలోచన చేసి నాలుగు గంటలకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి అప్పుడు కూడా కొద్దిసేపు ఆలోచన చేసిండు, అప్పుడే ఏం సూసైడ్ చేసుకోలేదు. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తే వస్తున్నా అంటని చెప్పి చెప్పిండు. తర్వాత స్టేటస్ పెట్టిండు, ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పిండు, ఇట్లా నేను సూసైడ్ చేసుకుంటున్నా అని చెప్పి చెప్పిండు. ఎంబడే ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఇన్ఫామ్ చేసి వాళ్ళు వచ్చేసరికి ఇతను సూసైడ్ చేసుకున్నాడు. గౌడవెల్లి మేడ్చల్ మధ్యలో పట్టాల పైన ప్యాసింజర్ రైలు పోయింది. ఆ ప్యాసింజర్ రైలు కింద పడి చనిపోయిండు. అతను పెట్టిన స్టేటస్ ఏంటిదంటే, నేను డబ్బుల కోసం ఆత్మహత్య చేసుకోవట్లేను, జస్ట్ నా మైండ్ సెట్ మారతలేదు, అందుకని నేను ఆత్మహత్య చేసుకుంటున్నా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా సారీ అంటని చెప్పి స్టేటస్లో పెట్టిండు. ఇది ఫ్రెండ్స్, బెట్టింగ్లకు అలవాటు పడితే వచ్చే దాంట్లో కంటే పోయేది ఎక్కువ ఉంటుంది. ఆ పోయేది ప్రాణాలతో సహా పోతుంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త. ఎందుకంటే బెట్టింగ్లకు అలవాటు పడకండి, బెట్టింగ్లు చేయకండి. కష్టపడి వచ్చిన రూపాయి సరే యథార్థంగా ఉంటుంది, కానీ ఇట్లా ఈజీ మనీ కోసం అలవాటు పడకండి. పోలీసులు కూడా చేస్తున్నారు మొత్తం, అవి మొత్తం కూడా యాప్స్ కూడా ఇంటర్నేషనల్ యాప్స్, దాని యజమాన్యాన్ని కూడా కేసులకు లాగడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్లే కాకుండా యజమాన్యాన్ని కూడా లాగడానికి ట్రై చేస్తారు. కానీ వాళ్ళందరూ కూడా మన దేశం వాళ్ళు కాదు, అందరూ కూడా ఫారెన్ వాళ్ళు. వాళ్ళు ఇండ్లకు వచ్చి కేసులు ఇరకడం అనేది చాలా కష్టము. కాకపోతే మన స్టేట్లో ఒకవేళ బంద్ అయితే బంద్ అవుతుంది, కానీ ఆ యాప్స్ అనేటివి వేరే స్టేట్లో రన్ అవుతుంటాయి. కాబట్టి బెట్టింగ్లకు అనేది పోకుండా అంతా కూడా మోసం ఉంటుంది. మనకు కనబడేదానికంటే కనబడింది చాలా ఎక్కువ ఉంటుంది. అందులో అది మొత్తం కూడా ఒక ఫార్మాట్లో ఒక సాఫ్ట్వేర్ ప్రకారం రన్ అవుతుంటుంది. కాబట్టి బెట్టింగ్లో పెట్టారంటే ఖచ్చితంగా లాస్ అవుతారు, పోతారు. కాబట్టి బెట్టింగ్ల జోలికి పోకండి, ఇట్లా ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. పోలీసులు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు మీ చుట్టుపక్కల అయినా ఎవరైనా బెట్టింగ్లకు అలవాటు పడుతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వాళ్ళని మార్చడానికి ట్రై చేస్తాము, వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి మార్చడానికి ట్రై చేస్తామంటని చెప్తున్నారు. కాబట్టి అటువంటి పని చేయండి, బెట్టింగ్లకు మాత్రం పోకండి, ఇట్లా ప్రాణాల మీదకి వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.